అందరికీ నమస్కారం. Welcome back to our channel. P M Kisan twentieth ఇన్స్టాల్మెంట్కి సంబంధించి రైతుల అకౌంట్లో రేపే డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి. రెండు వేల రూపాయలు అయితే ఖాతాలో పడుతున్నాయి అన్నమాట. మనకు దీనికి సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలోని చూసుకున్నట్టయితే ఖాతాలోకి అయితే నరేంద్ర మోదీ గారు అయితే డబ్బులు అనేవి అయితే విడుదల చేస్తున్నట్లయితే తెలుస్తుంది. నిధులకు సంబంధించి కూడా ఇరవై విడత నిధులు అనేవి అయితే పూర్తి స్థాయి బడ్జెట్ కూడా నిర్వహించినట్లయితే తెలుస్తుంది. దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా రేపే ఆంధ్రప్రదేశ్లోని రాష్ట్ర ప్రభుత్వం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి ఆ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా రేపే ప్రారంభిస్తున్నారు. ఈ నేపథ్యంలో వచ్చేసి పీఎం కిసాన్ ట్వంటీన్త్ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ఖాతాలోనైతే డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి అన్నమాట. సో ఈ యొక్క యూస్ఫుల్ information వచ్చేసి రైతులకు ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. సో ప్రతి ఒక్కరైతే వారికైతే షేర్ చేయండి అనమాట. తప్పకుండా వాట్సాప్ గ్రూపులలో తోటి రైతులందరికీ కూడా తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు అందరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రేపు మధ్యాహ్నం రెండు గంటలకైతే ఈ యొక్క నిధులు అనేవి అయితే విడుదల అవుతున్నాయి. సో ప్రతి ఒక్క రైతు సోదరుడికైతే నిధులు విడుదల చేసిన వెంటనే ఖాతాలోకి అయితే మెసేజెస్ రూపంలో వచ్చేసి రెండు వేల రూపాయలు అయితే ఖాతాలో పడుతున్నాయి అన్నమాట. దీనికి సంబంధించి అర్హుల లిస్టు కూడా సంబంధించి మనకు ఒక బెనిఫిషియర్ లిస్టుకు సంబంధించి కూడా ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఈ యొక్క పంతొమ్మిదో విడత కానివ్వచ్చు, పద్దెనిమిదో విడత కానివ్వచ్చు, మీరు లబ్ధి పొందుతున్నట్లయితే ఇరవై విడతకు సంబంధించి కూడా మీకు పూర్తి స్థాయి వచ్చేసి అయితే తెలిసే ఉంటుంది అన్నమాట. E-kyc ప్రక్రియ అనేది అయితే పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరైతే E-kyc ప్రక్రియ పూర్తి చేసుకున్న రైతుల అకౌంట్లోకి అయితే రెండు వేల రూపాయలు అయితే ఖాతాలో పడుతున్నాయి అన్నమాట. ఒకవేళ మీరు E-kyc ప్రక్రియ పూర్తి చేసుకొనిచో మీకు ఖాతాలో అయితే డబ్బులు అనేవి అయితే పడవన్నమాట. సో ప్రతి ఒక్క యూజర్ వచ్చేసి అంటే ఇప్పుడు ఈ యొక్క ప్రతి ఒక్క యూజర్లు వచ్చేసి అయితే ఈ యొక్క రైతు సోదరులకు వచ్చేసి అయితే ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుంది. ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ కూడా, మధ్య తరగతి రైతులందరికీ కూడా, అంటే కేవలం ఐదు ఎకరాల లోపు సాగు చేస్తున్న రైతులందరికీ కూడా ఒక ఎకరం నుండి ఈ ఐదు ఎకరాల లోపు ఒక గుంట రెండు గుంటలు ఇక్కడ నుంచి మొదలు పెడితే ఐదు ఎకరాల నుండి పది ఎకరాల లోపు చూసుకున్నట్టయితే ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా కేవలం ఐదు ఎకరాల వరకు అయితే ఈ యొక్క ఏదైతే ఉందో మనకైతే నిబంధనలు అయితే పెట్టినట్టు తెలుస్తుంది అన్నట్టు ఒక నిబంధన అనమాట. అంటే ఒక రూల్ అయితే పెట్టిర్రన్నమాట. ఐదు ఎకరాల లోపు సాగు చేస్తున్న రైతులందరూ కూడా అంటే E-kyc ప్రక్రియ పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనకు బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆధార్ కార్డుతోనైతే లింక్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. లింక్ చేసుకున్న ఇదే మనకి ఈ యొక్క E-kyc ప్రక్రియ అనేది కూడా మే ముప్పై ఒకటవ తారీఖు వరకు అయితే కట్ ఆఫ్, అంటే ఇది ఒక లాస్ట్ ఎండ్ ఆఫ్ the తేదీ అయితే పెట్టినట్టు తెలుస్తుంది అనమాట. E-kyc ప్రక్రియ కూడా పూర్తయి ఇప్పటికే చూసుకున్నట్టయితే ఈ యొక్క ప్రక్రియకు సంబంధించి కూడా లబ్ధిదారులు అయితే ఇరవై విడత లబ్ధిదారులను కూడా ఈ యొక్క లిస్టులకు సంబంధించి కూడా రావడం అయితే జరిగింది. ఇప్పుడు జాబితాలు ఉన్న లిస్టు ఏదైతే ఉందో దేశ ప్రధానమంత్రి గారు అయితే నేరుగా రైతుల అకౌంట్లోకి అయితే రెండు వేల రూపాయలు అయితే బటన్ నొక్కి విశాఖపట్నంలోని చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని అన్నదాత సుఖీభవ రేపే పథకం అయితే ప్రారంభించనున్నారు. సో ఈ నేపథ్యంలో వచ్చేసి మనకు బటన్ నొక్కి నేరుగా రైతుల అకౌంట్లోకి అయితే డబ్బులు అయితే పడుతున్నాయి అన్నమాట. ఇది ఒక పెద్ద శుభవార్త రైతులకు అనేది. ఆర్థిక సాయం అనేది కూడా పెంపు చేస్తే బాగుంటుంది అయితే రైతు సోదరుల అభిప్రాయం అన్నమాట. సో దీనికి సంబంధించి కూడా మనకు నరేంద్ర మోదీ గారు అయితే రేపైతే మాట్లాడనున్నారు, చర్చించనున్నట్లయితే తెలుస్తుంది. సో ఈ యొక్క information మీ అందరికైతే ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది అనుకుంటున్నాను. సో ధన్యవాదములు.